Hello all, welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో సిల్వర్లో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన కొత్త మోడల్స్లో ఉన్న సిల్వర్ ఐటమ్స్ని మీకు చూపిస్తున్నానండి. ఈ వీడియోలో ఎక్కువ శాతం 92.5 ప్యూరిటీతో ఉన్న ఐటమ్స్ మీరు చూస్తారు. అంటే మనం సిల్వర్ కొనుక్కునేటప్పుడు ఇట్లా మంచి స్టోర్లో అలాగే ప్యూరిటీ ఉన్నవి కొనుక్కుంటే ఎప్పుడైనా మనం ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు కూడా మనకి మంచి వాల్యూ అనేది వస్తుంది. సో ఇవన్నీ కూడా యాంటిక్ అనమాట. వీటి మీద 92.5 అని హాల్ మార్క్ అయితే వచ్చేస్తుందండి. Sanghvi సిల్వర్ ఎంపోరియం విజయవాడ నుంచి ఇవాల్టి కలెక్షన్ మీరు చూస్తున్నారు. ఇదేంటంటే చాలా పెద్ద షోరూమ్ అనమాట. ఒక ట్రస్టెడ్ షోరూమ్ అండి. అంటే మనకి ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం కూడా సిల్వర్ ఆర్టికల్స్ ఉంటాయి. ఇక్కడ మీకు యాంటిక్లో 92.5 ప్యూరిటీ ఉంటాయి. నార్మల్ రెగ్యులర్ సిల్వర్ ఐటమ్స్ కూడా ఉంటాయి. సో ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఎవ్రీడే చాలా పార్సిల్స్ అయితే మనం ఇండియా వైడ్గా షిప్పింగ్ చేస్తున్నాము. ఫస్ట్ యాంటిక్ ఫుల్ Pooja సెట్తో చూపిస్తున్నానండి. ఇది 1 kg నుంచి ఫుల్ Pooja సెట్స్ అయితే ఉన్నాయి. యాంటిక్ ఏంటంటే మనకి మెయింటెనెన్స్ చాలా తక్కువ, స్టాండర్డ్గా ఉంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి, కొంచెం వెయిట్ ఎక్కువలోనే వస్తాయి. నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది పొంగలి గిన్నె అండి. స్పెషల్గా దేవునికి నైవేద్యం చేయడానికి, పరమన్నం చేయడానికి యూజ్ చేస్తారు. 298 గ్రామ్స్ ఓన్లీ గిన్నె అనమాట. మీకు ప్లేట్ సపరేట్ వెయిట్ ఉంటుంది. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది రెగ్యులర్ సిల్వర్లో వచ్చింది. యాంటిక్ Pooja సెట్ తక్కువ వెయిట్లో కావాలనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చండి. ఇది 1 kg లోపే వచ్చేస్తుంది. అన్నీ కూడా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో మీరే చూడండి. సో మనకి ఎవ్రీ ఐటెం మీద 92.5 అని ప్యూరిటీ సింబల్ కూడా ఇచ్చేస్తారు. సో మీకు ప్యూరిటీ అనేది ఏ విధమైన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు చిన్న చిన్న స్టోర్స్ లేకపోతే ఏదైనా తెలియని స్టోర్స్లో కొనుక్కున్నారంటే సిల్వర్లో మోసం ఎక్కువగా జరుగుతుందండి. అంటే ఎక్కువగా రాగి శాతం కలిపేస్తారనమాట సిల్వర్లో. సో అలా కాకుండా ఒక ట్రస్టెడ్ స్టోర్ నుంచి కొనుక్కున్నట్టయితే మీకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. దేవుని ప్రసాదం కోసం ఇవి చిన్న చిన్న బౌల్స్ అండి. 15 గ్రామ్స్లో వస్తాయి. డైలీ ప్రసాదం పెట్టడానికి ఇవి బాగుంటాయి. పట్టిక బెల్లం, పంచదార బెల్లం ఇలాంటివి పెట్టడానికి ఇవి సూటబుల్గా ఉంటాయి. అలాగే డైలీ పూజ కోసం ఇవి సింపుల్గా ఉండే యాంటిక్ కుందులు అనమాట. చిన్న సైజులో వచ్చాయి. అండ్ ఇది ఏకవత్తి వేసుకోవడానికి బాగుంటాయండి. 38.5 గ్రామ్స్ పడుతుంది ఒకటి వచ్చేసి. అండ్ సిల్వర్ హారతి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి కమలం షేప్లో ఒకటి వచ్చింది. అండ్ ఇంకొకటి లీఫ్ ప్యాటర్న్లో వచ్చింది. చిన్నదైతే 56 గ్రామ్స్ పడుతుంది. ఇవి కూడా 92.5 ప్యూర్ సిల్వర్తో వచ్చేస్తాయి. అండ్ కుందుల్లోనే రౌండ్ మోడల్ చూపిస్తున్నానండి. ఇది 66 గ్రామ్స్ పడుతుంది ఒక్కొక్కటి వచ్చేసి. అండ్ కార్వింగ్ కానీ డీటెయిలింగ్ అంతా బాగుంటుంది మనకి యాంటిక్లో.
ఇవేంటంటే మనకి ఎక్కువగా నల్లపడవు అనమాట. ప్యూర్ సిల్వర్ అనుకోండి కొంచెం ఎక్కువగా బ్లాక్ అయిపోయినట్టు కనిపిస్తాయి. యాంటిక్ అంటే ఆల్రెడీ మనకి కొంచెం యాంటిక్ ఫినిష్లో ఉంటాయి కాబట్టి ఇవి మెయింటెనెన్స్ రెగ్యులర్ సిల్వర్తో పోలిస్తే కొంచెం తక్కువ. సో ఇందులోనే చిన్న సైజ్ కావాలనుకుంటే ఇవి చిన్నవన్నమాట. కుందుల్లో చాలా కలెక్షన్ వచ్చింది. ఇక్కడ మీరు చూసేది యాంటిక్లో వచ్చిన ఆవు దూడ. ఎంత క్లారిటీగా ఉంటాయంటే ఫేసెస్ మీకు క్లియర్గా కనిపిస్తాయండి. డిజైన్ డీటెయిలింగ్ అంతా బాగుంటుంది యాంటిక్లో. సో స్టార్టింగ్ చిన్న సైజ్ 30 గ్రామ్స్ నుంచి ఉన్నాయి. ఇంకా మీరు మీ బడ్జెట్ బట్టి సైజ్ అయితే పెంచుకోవచ్చు. ఇదైతే 105 గ్రామ్స్ వరకు ఉంది. అదేవిధంగా యాంటిక్లో మనకి ఎలిఫెంట్స్ కూడా వచ్చాయి. ఎలిఫెంట్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయండి. చిన్న చిన్న వచ్చాయి అన్నమాట. అవి 9 గ్రామ్స్ అట్లా ఉన్నాయి. ఇంకా పెద్దవి కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. మీకు డిఫరెంట్ సైజ్ ఆప్షన్స్ ఉంటాయి. మనకి చిన్న సైజ్ నుంచి పెద్దవి వరకు అన్నీ ఇక్కడైతే మన సంఘవి సిల్వర్ ఎంపోరియంలో దొరికేస్తాయి. అలాగే టాటాయిస్ అన్నమాట. ఇది కూడా లక్ష్మీదేవికి చిహ్నంగా యూస్ చేస్తారండి. కామధేను కానీ ఎలిఫెంట్స్ అలాగే టాటాయిస్, ఈ మూడు ఏంటంటే మనకి లక్ష్మీదేవికి ఇష్టమైనవి కాబట్టి ప్రతి పూజా మందిరంలో ఉంటాయి. అండ్ మెయిన్ పూజలప్పుడు మనం కలసం పెట్టుకుంటూ ఉంటాము. సో ఇది వచ్చేసి యాంటిక్ 3D కలసం అన్నమాట. అంటే మీకు ఫేసెస్ అన్నీ కూడా ఎంబోజ్ అయినట్టు కనిపిస్తున్నాయి చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు మొత్తం ఆ ఐడల్ అంతా ఎంబోజ్ అయినట్టు ఉంటుంది. పసుపు కుంకుమ వేసుకోవడానికి డైలీ పూజలో యూస్ చేసుకోవడానికి ఇవి గుత్తి గిన్నెలు అనమాట. ఇవి 2 గిన్నెలు వచ్చేవి ఉన్నాయి, అలాగే 3 గిన్నెలు వచ్చేవి కూడా ఉన్నాయండి. యాంటిక్లోనే వచ్చాయి. సో మెయింటెనెన్స్ మనకి చాలా ఈజీ ఉంటుంది. ఎలిఫెంట్ కుందులు ఇదైతే చాలా మంది అడిగారండి. ఎలిఫెంట్ మోడల్లో వచ్చాయి. అసలు డీటెయిల్ చూడండి ఎంత బాగుందో. అంటే మీకు ఫేస్లో క్లారిటీ అనేది చాలా బాగుంటుంది యాంటిక్ కాబట్టి. పెయిర్ 196లో వచ్చేస్తుంది. ఇంకా ఇందులోనే పీకాక్ మోడల్ కుందులు అనమాట. ఇవి కొంచెం హైట్ ఉన్నాయండి. పెద్ద సైజ్ కుందులు స్టాండర్డ్గా కావాలి మనకి, స్ట్రాంగ్గా ఉండాలి, ఎన్ని ఏళ్ళైనా సరే పాడవండి. యాంటిక్ అనేది మనకి కొంచెం వెయిట్ ఎక్కువలో వస్తుంది కానీ చాలా స్టాండర్డ్గా ఉంటాయి. ఇప్పుడు మీరు తీసుకుంటే మీ పిల్లలకి, మీ గ్రాండ్ చిల్డ్రన్కి కూడా ఇవైతే మీరు ఈజీగా షేర్ చేసుకోవచ్చు. అంత స్ట్రాంగ్నెస్ ఉంటుంది. అండ్ ఎన్ని ఇయర్స్ అయినా సరే డిజైన్ మాత్రం చాలా క్లారిటీ ఉంటుంది. ఇంకా చిన్న కుందుల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. స్టార్ మోడల్ ఉన్నాయి, అలాగే డైలీ పూజకి రౌండ్ మోడల్. ఈ రెండు ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారండి, స్టార్ అండ్ రౌండ్ మోడల్స్ ఇవైతే. మీరు ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసుకోవచ్చండి. మన Sanghvi silver emporium video calling ద్వారా కూడా మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇండియా వైడ్గా షిప్పింగ్ కూడా చేస్తారు. So tea cup and saucer చూపిస్తున్నాను. ఎంత క్యూట్గా ఉన్నాయంటే మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కంపల్సరీ ఫ్లాట్ అయిపోతారండి. ఇట్లా మీరు సిల్వర్ కప్స్లో టీ కానీ కాఫీ కానీ సర్వ్ చేశారంటే. అండ్ వెయిట్ కూడా చాలా తక్కువలోనే వచ్చేస్తాయి. డెఫినెట్గా ఉండాల్సిన ఒక మంచి ఐటెం. ఇంకా దేవునికి ప్రసాదం పెట్టడానికి యునీక్గా ఐటమ్స్ చూపించమని అడుగుతున్నారండి. ఇదైతే శంకుచక్ర నామాలతో వచ్చింది. అండ్ మధ్యలో గోల్డ్ కోటింగ్ కూడా ఇచ్చారు. ఇదే దీనికి హైలైట్ అనమాట. 36 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ వరకు ఇవైతే డిఫరెంట్ సైజ్ ఆప్షన్స్లో ఉన్నాయి. 100 గ్రామ్స్ది చాలా బాగుందండి, పెద్దగా వచ్చింది.
ఇంకా మన దగ్గర అభిషేకం చేయడానికి ఇట్లాంటి శంకు కూడా ఉంటుందండి. ఇది అభిషేకం చేయడానికి యూజ్ చేస్తారు. దానికి స్టాండ్ కూడా ఇచ్చారు. అండ్ ఎలిఫెంట్ దియాస్ అన్నమాట. ఏకవత్తి వేసుకొని చేసుకోవడానికి పూజ చాలా బాగుంటుందండి. ఈచ్ వన్ 70 గ్రామ్స్ పడుతుంది. ఒక కొత్త ఐటమ్ ఇదైతే. అండ్ సిల్వర్లో ఇంకొక స్పెషల్ ఉందండి మన సంఘవిలో. అదేంటంటే అడ్వాన్స్ బుకింగ్ ప్లాన్. మీరు గోల్డ్ ఎలా అయితే కొనుక్కుంటారో అలాగే సిల్వర్ కూడా కొనుక్కోవచ్చు. అడ్వాన్స్ బుకింగ్ ప్లాన్ తీసుకొని స్టార్టింగ్ 1000 రూపీస్ నుంచి మీరు పే చేసుకోవచ్చు. అంటే మీరు 11 మంత్స్ పే చేస్తే ఒక్క 1000 రూపీస్ 1 మంత్ బోనస్ మన స్టోర్ వాళ్ళు పే చేస్తారు. అంటే మీరు సపోజ్ 11,000 పే చేశారనుకోండి, స్టోర్ వాళ్ళు 1000, మీకు 12,000 అయితే వచ్చేస్తుంది. 1 మంత్ బోనస్ వస్తుంది. అలాగే మీరు ఏ ఐటెం తీసుకున్నా వేస్టేజ్ కానీ మేకింగ్ కానీ లేకుండా తీసుకోవచ్చు. And GST as per government rules applicable అవుతుంది. సో యాన్యువల్ బుకింగ్ ప్లాన్ కూడా మన దగ్గర ఉంటుందండి. చాలామంది సిల్వర్ యాన్యువల్ బుకింగ్ ప్లాన్లో కొనుక్కుంటున్నారు. అండ్ అది మీరు సంఘవి సిల్వర్ ఎంపోరియం యాప్ ద్వారా మీ ఇంట్లో నుంచే మనీ పే చేసుకోవచ్చు. మీరు స్టోర్కి వచ్చి ప్రతి మంత్ కట్టాల్సిన అవసరం లేదు. అండ్ క్యుములేటివ్గా మీరు ఎంతైతే మనీ పే చేస్తున్నారో అంతవరకు మీకు సిల్వర్ అనేది మీ అకౌంట్కి క్రెడిట్ అయిపోతుంది. మీరు 11 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత ఎప్పుడైనా సరే విత్డ్రా చేసుకోవచ్చు. మీరు సిల్వర్ ఐటమ్ ఏదైనా తీసుకోవచ్చు. సో గోల్డ్ మాత్రమే కాదండి, ఇలా యాన్యువల్ బుకింగ్ ప్లాన్స్ సిల్వర్లో కూడా వచ్చేసాయి. పెద్ద ఐటెం ఏదైనా తీసుకోవాలి అనుకుంటే ఒకేసారి 1 lakh 2 lakhs పెట్టాలంటే కష్టం కాబట్టి మంత్లీ 10,000 అట్లా మనం పే చేసుకుంటే ఈజీగా పెద్ద ఐటమ్స్ని అమర్చుకోవచ్చు. సో ఇంకా మీకు యాన్యువల్ బుకింగ్ ప్లాన్ గురించి కానీ ఆన్లైన్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలన్నా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. అండ్ ఒక్కసారి మన స్టోర్ ఓవర్ వ్యూ చూపిస్తున్నాను. అసలు మన దగ్గర ఉండే కలెక్షన్ ఎక్కడా ఉండదన్నమాట. మనం హోల్సేలర్స్ కాబట్టి మన దగ్గర ఇంత స్టాక్ ఉంటుంది. మీరు ఏ ఐటెం కావాలన్నా సరే మేము ఆర్డర్ బేసిస్లో తీసుకొని రెడీ చేసిస్తాము. As soon as possible bulk orders కూడా తీసుకుంటామండి. అండ్ రిటర్న్ గిఫ్ట్స్కి అయితే మన దగ్గర స్పెషల్ మోడల్స్ అయితే ఉంటాయి తక్కువ వెయిట్లో. అండ్ బల్క్లో మీకు 1000 పీసెస్ కావాలన్నా 2000 పీసెస్ కావాలన్నా సరే అవన్నీ కూడా వెంటనే టైంకి రెడీ చేసి మీకైతే పంపించేస్తాము. ఇండియా వైడ్గా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుందండి. చాలామంది ఓవర్సీస్ షిప్పింగ్ కూడా అడుగుతున్నారు, త్వరలోనే అది కూడా మనం ఇంట్రడ్యూస్ చేస్తాము. సో ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది సంఘవి సిల్వర్ ఎంపోరియం అని. ఎవ్రీడే కొత్త స్టాక్ రాగానే వెంటనే ఇన్స్టాగ్రామ్లోనే పోస్ట్ చేస్తామండి. సో ఇన్స్టాగ్రామ్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఫాలో చేసేయండి. అండ్ సిల్వర్లో మీకు ఎలాంటి ఐటెం కావాలన్నా, మంచి ప్యూరిటీలో కావాలన్నా సరే Sanghvi silver emporium is the best destination. మనం మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ హోల్సేలర్స్ కాబట్టి మీకు price కూడా రీజనబుల్గా వస్తుంది. సో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఎవరైనా సిల్వర్ బల్క్లో కొనాలనుకుంటే తప్పకుండా మన స్టోర్ని రిఫర్ చేయండి. మంచి డిస్కౌంట్ అయితే వస్తుంది. అండ్ బెస్ట్ సిల్వర్ క్వాలిటీ ఉన్న సిల్వర్ కొనుక్కోవాలనుకుంటే మీరు ఈ స్టోర్ని విజిట్ చేయాల్సిందే.
ఇంకా మనం కొత్త బ్రాంచెస్ కూడా ఓపెన్ చేస్తున్నాము. అండ్ వేరే ప్లేసెస్లో కూడా, హైదరాబాద్ ఇలాంటి ప్లేసెస్లో కూడా చాలామంది ఓపెన్ చేయమని అడుగుతున్నారండి. డెఫినెట్గా మేము అవన్నీ కన్సిడర్ చేస్తాము. మీ ప్లేస్లో కూడా బ్రాంచ్ ఓపెన్ చేయాలని, మేము కూడా ఎక్స్పాండ్ చేయాలని అనుకుంటున్నాము. సో మీరైతే మన ఛానల్ని ఫాలో చేసేయండి. అలాగే మీరు ఏ సిల్వర్ ఐటెం కొనుక్కోవాలన్నా సరే వీడియో కాలింగ్ ఆన్లైన్ ద్వారా కూడా హ్యాపీగా మీ ఇంట్లో నుంచి, మీ ఫోన్లో నుంచి పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ చేసేయాలండి, సిఓడి ఆప్షన్స్ అయితే ఉండవు. సో మీరు ఆన్లైన్ ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత మీ ఊరు బట్టి, అంటే మీరుండే ప్లేస్ డిస్టెన్స్ బట్టి మనకి అది డెలివరీ ఎన్ని రోజులు పడుతుందో అన్నీ కూడా మన స్టాఫ్ అయితే మీకు అసిస్ట్ చేస్తారు. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Till then take care and bye.